హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే sarees daily wear georgette single colour combination saree. కింద వరకు చూడండి ఎన్ని ఉన్నాయనేది అర్థమవుతుంది. అలాగే ఇక్కడ కూడా మేము కొంచెం పెట్టాం. మన దగ్గర ప్రెసెంట్ ఉన్న స్టాక్ ఇది మాత్రమే అండి, ఇంకా ఎక్స్ట్రా స్టాక్ అయితే లేదు. కొంచెం మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కన్ఫర్మేషన్ చేసిన తర్వాత వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. వాళ్ళు పే చేయండి అని చెప్పిన తర్వాతనే చేయండి, చెప్పకుండా అవైలబుల్ ఉంది అనగానే కొంతమంది చేసేస్తున్నారు. శారీ మేము రిటర్న్ అయితే ఇవ్వాల్సి వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కొంచెం చిన్న మెసేజ్ వల్ల మీకు ఒక క్లారిటీ ఉంటుంది, మాకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఓకే, శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. సిల్కీ మెటీరియల్ అంటే ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. క్వాంటిటీ అయితే మాత్రం ఒక 50 to 60 saris వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్ చూస్తే కనుక మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. డిస్క్రిప్షన్ చూడకుండా సారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మేము పెట్టేది కూడా అండి, లింక్ పెట్టిన తర్వాత వీడియో రీల్ పెడుతున్నాము, ఎందుకంటే మూమెంట్లో మీకు ఆ కలర్ కరెక్ట్గా తెలుస్తుంది, స్నాప్లోకి వచ్చేసరికి మారిపోతూ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్క్రీన్ మీద 3 నెంబర్స్ పెడుతున్నాం. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీరు చేసే పేమెంట్ కూడా అదే నెంబర్కి చేస్తారు కాబట్టి ఆ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. ఒక పేమెంట్ చేసి 2 చోట్ల స్క్రీన్ షాట్ పెడుతుంటే ఈవినింగ్ అకౌంట్ చూసుకునేటప్పుడు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం ఇది ఒకటి కన్సిడర్ చేయండి, 2 చోట్ల పెట్టొద్దు. వన్స్ పేమెంట్ వచ్చింది అంటే మాత్రం మేము కంపల్సరీ నోట్ చేసుకుంటాం. ఎక్స్ట్రా ఏమన్నా వస్తే కనుక పర్వాలేదు, మేము మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే ఏదేది ఎక్స్ట్రా వచ్చిందో చెప్పేస్తాం ఎవరివైనా. ఓకేనా? ఫస్ట్ శారీ చూద్దాం. ఇది మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ అండి, with bandhani design, yellow and green colour కాంబినేషన్తో వచ్చింది. యాక్చువల్గా ఈ బాందిని డిజైన్లో మనకి గ్రీన్ కలర్ కూడా యాడ్ అయ్యి ఉంది, కానీ నేను అది తెప్పించలేదు. ఇవి కనుక ఫాస్ట్గా సేల్ అయిపోతే నేను ఆ గ్రీన్ కలర్ కూడా వచ్చిన బాందిని డిజైన్ ఉంది కదా, అది నేను తెప్పిస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఉన్నది ఒకటే కలర్ కాంబినేషన్. శారీ మొత్తం అండి ఆల్ ఓవర్ కింద వరకు కూడా సేమ్ యాజ్ it ఈజే ఉంటుంది. సపరేట్గా బోర్డర్స్ కానీ అట్లా ఏమీ లేదు, ఒకటే టైప్ ఆఫ్ డిజైన్తో కంటిన్యూ అవుతుంది. ఈ శారీలో పళ్ళు అనేది కొంచెం ఎక్స్ట్రా, మీకు డిజైన్ తెలుస్తుంది కదా, సపరేట్గా వేరియేషన్ ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట, కొంచెం ఎక్స్ట్రా. ఓకే, దీనికి బ్లౌజ్ చూపిస్తా అండ్ ఇది ఏ బ్రాండ్ కూడా చూపిస్తా. వెన్నెల అంటే ఈ నేమ్ ఎం కిరణ్ అనేది వాళ్ళు ఒక గుర్తు కోసం పెట్టుకున్నారు, వెన్నెల జార్జెట్. మీ అందరికీ తెలుసు, మనం వెన్నెల అండ్ అకీరా మాత్రమే ఎక్కువ తెప్పిస్తాం. చిత్ర అనేది అప్పుడప్పుడు తెప్పిస్తాం, అంటే క్వాలిటీ కానీ కలర్ కానీ బాగుంది అంటే చిత్ర జార్జెట్ తెప్పిస్తాం. వీటిల్లో అండి బాందిని డిజైన్స్లో మీకు 150 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. కాకపోతే ఏంటంటే బేస్లో ఉన్న క్లాత్ ఇంపార్టెంట్ మనకి, అది గుర్తుపెట్టుకోండి. ఈ శారీలో బ్లౌజ్ కూడా చూపిస్తాం.
డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, అది చూడకుండా సారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మనకున్న సర్వీస్ పోస్టల్ అండ్ DTDC రెండు ఉన్నాయి. పోస్టల్ అయితే కనుక మెన్షన్ చేయండి. ఓకే, ఇది బ్లౌజ్. ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అయితే మాకు పోస్టల్కి పంపండి అని మెన్షన్ చేస్తే మా పిల్లలు నోట్ చేసుకుని మీకు చక్కగా పోస్టల్కి పంపించేస్తారు. మినిమం 5 to 7 working days లోపే వచ్చేస్తుంది. 2 డేస్కి 3 డేస్కి వచ్చినవి కూడా చాలా ఉంటాయి అన్నమాట. మేము చెప్పే టైం ఇస్తాం, time period 5 to 7 working days వచ్చేసి DTDC, 10 working days లోపు పోస్టల్. ఇన్ కేస్ మీకు పోస్టల్కి కనుక ఇంటికి రీచ్ అవ్వకపోతే 10 వర్కింగ్ డేస్ అయినా కూడా ఏదో ఒక 100-200 పార్సిల్స్లో ఇప్పటి వరకు అయితే మాకు ఈ 6 మంత్స్లో 2 కంప్లైంట్స్ వచ్చినాయి, 2 వచ్చాయి 6 మంత్స్లో. అలా ఉంటుంది. ఎప్పుడన్నా మీకు నియర్ బై ఉంటుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒక్కసారి వెళ్ళి ఆ ట్రాకింగ్ నెంబర్ చూపించేస్తే వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు ఈ సారీస్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.